ఈ మెగా హెల్త్ క్యాంప్కి ముఖ్య అతిథిగా చేసిన రూరల్ శాసనసభ్యులు భూపతి రెడ్డి గారు వారికి మా చేసిన డాక్టర్లని సిబ్బందిని వారు మెమంటోతో సత్కరించడం జరుగుతుంది. బిగ్ టీవీ సౌజన్యంతో మరియు ఈ బోర్గం టీం గ్రామ పెద్దలు మరియు నాయకుల ఆధ్వర్యంలో ఇంత చక్కటి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు సత్కరించడం జరుగుతుంది. రాష్ట్రంలో నలుమూలల బిగ్ టీవీ వారి సౌజన్యంతో.
చేస్తున్నాం. ముఖ్య ఉద్దేశం ఏంటంటే కేవలం న్యూస్ ఛానల్స్ బ్రేకింగ్ కోసమో లేకపోతే వార్త న్యూస్ ఛానల్ కోసం ఉరుకులు పరుగుల మీద పరిగెడుతూనే ఉంటాం. దాంతోపాటు వ్యూస్ కోసమో లేకపోతే నా ఛానల్ కోసమో లేకపోతే ఛానల్ వ్యూస్ కోసమో పరిగెడుతూ ఉంటాం. కానీ ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాం బిగ్ టీవీ ఆధ్వర్యంలో. అంటే న్యూస్ ఛానల్ గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళ బాగోగులు చూసుకోవడం కాకుండా సీజనల్ వ్యాధులు ఎక్కువ పెరుగుతున్న నేపథ్యంలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలోనే మొట్టమొదటిసారి ఆ నిజామాబాద్ రూరల్ ప్రాంతమైన రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గారు ఆధ్వర్యంలో చేస్తున్నాం. అంటే ప్రతి నియోజకవర్గంలో మామూలుగా ఎమ్మెల్యేలు ఉంటారు, కానీ ఈ నియోజకవర్గంలో మాత్రం ఆయన వైద్యులు, ప్రముఖ వైద్యులు, ఆయన ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ బిగ్ టీవీ కార్యక్రమానికి చేస్తున్నందుకు కూడా మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే గారు మాట్లాడాల్సిందిగా.
బోర్గాం గ్రామంలో బిగ్ టీవీ మరియు మనోరమ హాస్పిటల్ కాంబినేషన్లో ఇద్దరు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి mega health camp, super speciality health camp ఏదైతే ఉందో దానికి మరి నాతో పాటు వచ్చినటువంటి బిగ్ టీవీ యాజమాన్యం అండ్ స్టాఫ్, తర్వాత మనోరమ డాక్టర్స్ బృందానికి, ముఖ్యంగా కాంతల నరసింహ గారికి, అదేవిధంగా మరి మా కాంగ్రెస్ శ్రేణులైనటువంటి సుభాష్ గారు, సాహిల్ గారు, మరి అశోక్ గారు, వీళ్ళందరూ కూడా, అనిల్, మరి శేఖర్ రెడ్డి గారు, హనుమన్లు గారు, శ్రీనివాస్ గారు, లింగం గారు, అదేవిధంగా మరి ప్రమోద్ గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున మరియు ఈ మెగా క్యాంపుకు వచ్చినటువంటి ఇక్కడ ఉన్నటువంటి అన్నదమ్ముల అక్కచెల్లెలందరికీ మరి మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. బిగ్ టీవీ వాళ్ళు వచ్చి మరి మాకు ఒక ప్లేస్ కావాలి, మరి మేము ఒక మెగా క్యాంప్ పెడతామని చెప్పి అడిగినప్పుడు పాపం వీళ్ళు మీ గ్రామస్తులకు, వీళ్ళ సుభాష్ వీళ్ళకు, అశోక్ వీళ్ళకు అడిగినాక మళ్ళీ మీ దగ్గర ఇక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరి వైద్య సాయం అందిస్తున్నటువంటి మనోరమ హాస్పిటల్ డాక్టర్స్ టీంకు, యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మీకు అందరు కూడా ఒకటే నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ ఇది అంటే ఒక super speciality mega camp, neuro surgeon ఉన్నాడు, కార్డియాలజిస్ట్ ఉన్నాడు, మరి అదేవిధంగా ఆర్థోపెడిక్ సర్జన్ ఉన్నాడు, మళ్ళా లేడీ డాక్టర్స్ అంటే జనరల్ డాక్టర్స్ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ వైద్య సేవలు మీరు అన్ని తీసుకోవాలా. ఇక్కడ బ్లడ్ షుగరు, తర్వాత బ్లడ్ ప్రెషరు, తర్వాత 2D echo ఇలాంటివి కూడా ఈసీజీ ఇవన్నీ కూడా తీసి ప్రైమరీ స్క్రీనింగ్ అంటారు దీన్ని, స్క్రీనింగ్ చేస్తూ ఉన్నారు. సో ఈ సర్వీసెస్ మీరు అందరూ వాడుకోవాలి. మరీ ముఖ్యంగా ఇంకా రెండు విషయాలు ఇవాళ మనము పేపర్లలో రోజు చూస్తూ ఉన్నాం, మీరు అంటువ్యాధులు, ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి డెంగ్యూ ఫీవర్ కానీ, మరి అదేవిధంగా ఇంకా వైరల్ న్యూమోనియాస్, మరి మలేరియా, ఇవన్నీ కూడా చాలా విజృంభిస్తూ ఉన్నాయి. మీరందరూ కూడా అంటే ఇప్పుడు ఈ కొంచెం ఎయిర్ బార్న్ డిసీజెస్ కాబట్టి, మస్కిటో బార్న్ డిసీజెస్ కూడా ఉన్నాయి కాబట్టి వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే డెంగ్యూ ఫీవర్ అయితే స్పెషల్గా ఇంకా కొంచెం ప్రాణానికి కూడా అపాయం జరిగే అవకాశం ఉంది కాబట్టి దోమల నివారణ కానీ మీ ఇళ్లలో ఈ స్టోర్డ్ వాటర్ అది ఉండకుండా ఎక్కడైనా కొబ్బరి చిప్పలు కానీ, ఇంకెక్కడైనా టైల్స్ కానీ, ఇంకెక్కడైనా కూడా మీ ఇళ్లలో అంటే నీటిని నిల్వ ఉంచకుండా అవి జాగ్రత్తలు తీసుకొని మస్కిటో నుండి మీరు ప్రొటెక్షన్ తీసుకోవాలి. అంటే మీరు కాటన్ వేసుకుంటారా, లేకుంటే ఏదైనా రెపలెంట్ ఏదైనా ఉడమస్ లాంటివి పెట్టుకుంటారా, లేకుంటే ఆల్ అవుట్ కానీ ఇవన్నీ వాడుకొని దోమల నుండి మనము రక్షణ కల్పించుకోవాల్సిన అవసరం మనకు, ముఖ్యంగా పిల్లలకు కూడా.
అదేవిధంగా అంటువ్యాధుల విషయంలో కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ అవసరం ఉంటే మాస్క్ కట్టుకొని ఇంట్లో ఎవరికైనా జ్వరం వస్తే వాళ్ళని కొంచెం ఐసోలేషన్లో పెడితే బాగుంటుంది. మళ్ళీ ఎర్లీ ట్రీట్మెంట్ తొందరగానే ట్రీట్మెంట్ తీసుకుంటే డయాగ్నోసిస్ చేసిన తర్వాత ఆ బీమార్ ఏందనేది తెలిసిన తర్వాతనే మనము కొంచెం రిలాక్స్గా ఉండాలి. ఎందుకంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా ఒకటే రకంగా ఉంటాయి. హై ఫీవర్ ఉండి మరి బాడీ పెయిన్స్, హెడేక్ ఇవన్నీ ఉంటాయి కాబట్టి అన్నిటికీ అంటే ఒకటే లక్షణాలు ఉంటాయి. కాబట్టి అది ఏం వైరల్ ఇన్ఫెక్షన్ అనేది తెలియదు కాబట్టి మనం పరీక్షలు చేసుకున్న తర్వాత కానీ నిర్ధారణ అయ్యే పరిస్థితి లేదు, నిర్ధారణ అయ్యే పరిస్థితి లేదు. కాబట్టి మనకి ఏం కాదు అన్న ఆలోచన ఉండకుండా మనం ఒక 48 గంటల్లోనే పరీక్షలు చేసుకుని మరి డెంగ్యూ యాంటీజెన్ చూసుకుంటే మరి మలేరియానా, డెంగ్యూ, టైఫాయిడా, మరి ఇంకా ఏది, ఇంకేదైనా వైరల్ న్యూమోనియా ఉందా అని చూసుకొని మనం తగిన జాగ్రత్తలు తీసుకుంటే మన ప్రాణానికి అపాయం జరగకుండా మనం కాపాడుకోవచ్చు. మరి ఇంకా స్పెషల్ ఇప్పుడు వర్షాకాలం కాబట్టి ఈ సీజన్లో ఇవి ఎక్కువ ఉంటాయి. చాలా జాగాల్లో ప్రభుత్వం తరఫు నుండి కూడా మరి డిఎంహెచ్ఓ వాళ్ళు అక్కడ ఈ viral house to house survey కూడా చేస్తూ ఉన్నారు. అంటే జ్వరంకి సర్వే ఇంటింటికి పోయి మీ ఇంట్లో జ్వరం ఉందా, మరి ఎంతమందికి ఉంది, ఉంటే ఎన్ని రోజులు అయింది, ఇవన్నీ కూడా ఏం జ్వరం అది అన్నీ కూడా సర్వే చేస్తూ ఉన్నారు. ఇప్పుడు సో చాలా జాగాల క్యాంపులు కూడా పెట్టడం జరిగింది. మీరు ఈ సీజన్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరూ కూడా కోరుకుంటూ, మరి ఇంకొక విషయం కూడా, ఇదంటే సీజనల్ వ్యాధులు కానీ మరీ ముఖ్యంగా క్యాన్సర్స్ గురించి, ముఖ్యంగా మహిళలు అయితే మరి 40 సంవత్సరాలు నిండిన వాళ్ళు రెగ్యులర్గా 6 నెలలకు ఒకసారి ప్యాప్ స్మియరు, ఈ బ్రెస్ట్ ఎగ్జామినేషన్, మమ్మోగ్రఫీ చేయించుకోవడము, మగవాళ్ళు అయితేనేమో ఓరల్ క్యాన్సర్స్ గురించి కానీ చెస్ట్ ఎక్స్రే తీసుకోవడము, మరి అదేవిధంగా ప్రాస్టేట్ స్కానింగ్ కానీ ఇవన్నీ అంటే చాలా రోగాలలో స్పెషల్లీ ఇప్పుడు క్యాన్సర్కి సంబంధించిన వ్యాధులలో లక్షణాలు ఉండవు, ఏముండదు. కొద్దిగా ఏదైనా ఉంటే ఆకలి తగ్గడమో లేకుంటే కొంచెం మనకు బలహీనంగా అనిపించడమో, వీక్నెస్ అనిపించడమో తప్పితే పెద్ద ఒక డిసీజ్ ఒక స్టేజ్కి వచ్చేంత వరకు మనకి లక్షణాలు ఉండవు. కాబట్టి మనం రెగ్యులర్గా ఒక ఏజ్ తర్వాత ఎవ్రీ 6 నెలలకు ఒకసారి మనం స్క్రీనింగ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇంకా దాంతోపాటు ఎందుకంటే క్యాన్సర్ అనేది ట్రీటబుల్ డిసీజ్, అది అంటే దానికి వైద్యం అందుతుంది. అది ఆపరేషన్ చేయడం వల్ల తగ్గించవచ్చు, కీమోథెరపీ ఇవ్వడం వల్ల తగ్గించవచ్చు, లేదంటే మనకు రేడియేషన్ థెరపీ ద్వారా తగ్గించవచ్చు. కానీ అంటే తొందరగా ఎర్లీ స్టేజ్ 1లో డయాగ్నోసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి అది ఎర్లీ డయాగ్నోసిస్ చేయాలంటే మనం రెగ్యులర్గా స్క్రీనింగ్ చేసుకోవాల్సిందే. మీరు ఆ స్క్రీనింగ్లో కూడా రెగ్యులర్గా హెల్త్ నెగ్లెక్ట్ చేయకుండా చేసుకోవాలని చెప్పి మీకు అందరు కూడా కోరుకుంటూ మరి ఈ వైద్య శిబిరాన్ని మీ అవకాశాన్ని మీరు వాడుకోండి. తప్పకుండా ఇక్కడ బేసిక్ స్క్రీనింగ్ అయిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళు చెప్తారు. ఇంకా మనం హయ్యర్ సెంటర్స్కి లేకుంటే మీ మనోరమ హాస్పిటల్కో మరి ఇంకెక్కడ వేరే దగ్గర మీకు నచ్చిన దగ్గర కూడా వెళ్ళి ఆ కన్సర్న్ స్పెషలిస్ట్ను కన్సల్ట్ చేసి మీరు మరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకుని అందరూ మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మరి ఈ క్యాంపును ఆర్గనైజ్ చేసినటువంటి బిగ్ టీవీ వాళ్ళను ప్రత్యేకంగా అభినందిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నాను.